మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ కనిపెట్టే ప్రార్థన కూడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు. దేవుని యొక్క మాటలు వినబోతున్నాం. శ్రద్ధ కలిగి దేవుని యొక్క మాటలు ఆలకించండి. దేవుడు ప్రత్యేకమైన రీతిలో ప్రతి శనివారం మనతో మాట్లాడుతున్న మాట దేని బట్టి దేని బట్టి మాట్లాడుతూ ఉన్నారు? అది ప్రారంభించాం. అయితే మీ విశ్వాసము ఎక్కడా అని చూడండి. విశ్వాసముని మనం కలిగి ఉండాలి. విశ్వాస విశ్వాసము లేకపోతే మనకు రక్షణ లేదు. దేవుని దగ్గర ఏ కార్యాలు కూడా మనం పొందుకోలేము. ఏది కావాలన్నా మనకి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విష విషయము. అంతకుముందు వారం చెప్పాను, ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిబ్బరమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది. దేన్ని బట్టి? ఆయన యందలి విశ్వాసాన్ని బట్టి మనకు ఒక ధైర్యం కలుగుద్ది అన్నమాట చెప్పాను. ఎప్పుడైతే మనలో విశ్వాసం ఉంటుందో, ఏం విశ్వాసం? మా దేవుడు రక్షిస్తాడు, మా దేవుడు కాపాడతాడు, మా దేవుడు ఈ సమస్య నుంచి విడిపిస్తాడు, అప్పుల నుంచి విడిపిస్తాడు అనేటటువంటి ఒక విశ్వాసం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు అన్ని విషయాల్లో కూడా జయాన్ని మనం పొందుకుంటాం, అపజయం ఉండదు. చూడండి, మనం చూసినట్లయితే హిజ్కియా చరిత్ర మనం చూసినట్లయితే తెలిసినయే, మరలా గుర్తు చేస్తాను. అతని తండ్రి భయంకరంగా విగ్రహారాధన చేస్తూ దేవుని యొక్క మందిర తలుపులు మూసివేశాడు. అప్పుడు హిజ్కియా రాజు అయిన తర్వాత ఆ మూసివేసిన తలుపులు తెరిచి మందిరాన్ని బాగు చేశాడు. బాగు చేసి చక్కగా దైవ సేవకులు నియమించి, ఇక క్రమం, అంతకుముందు క్రమం లేదు. మనకు ఒక క్రమం ఉంది, ప్రతి ఆదివారం ఆరాధన. మనకు ఒక క్రమం ఉంది, ప్రతి శనివారం కనిపెట్టే ప్రార్థన కూడిక. మనకు ఒక క్రమం ఉంది, ప్రతి రెండవ శనివారం ఆశీర్వాద ఉపవాస ప్రార్థన కూడిక. ఆ క్రమాలు ఆ హిజ్కియా తండ్రి ఆపేశాడు. ఇప్పుడు మరలా దైవ సేవకుల్ని నిలబెట్టి ఆ క్రమం జరుగుతూ ఉంది. ఇది దేవుని యొక్క ప్రియ దేవుని బిడ్డలారా చిత్తానుసారంగా జరిగే క్రమం. అప్పుడు అష్షూరు దేశపు రాజు దండెత్తి రావటం జరిగింది. అతను విస్తారమైనటువంటి సైన్యముతో వచ్చాడు. వచ్చిన వాడు మాట్లాడుతూ ఉన్నాడు, చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ రాజు అయిన హిజ్కియా మన దేవుడు గొప్పోడు, మన దేవుడు ఆ శత్రువు చేతుల నుంచి విడిపిస్తాడు అని మాటలు చెప్పినప్పుడు మీరు నమ్మకండి.
నమ్మొద్దు. ఏ దేవుడు కూడా నా చేతుల నుంచి ఏ దేశాన్ని కూడా విడిపించలేదు. ఎన్నో దేశాల మీదకి యుద్ధానికి వెళ్ళాను, ఆ దేశాలకు వాళ్ళ దేవతలు ఉన్నారు, ఆ దేశానికి దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరు కూడా ఇప్పించలే. మీ దేవుడు కూడా అంతే అని చెప్తూ ఒక ఛాలెంజ్ చేస్తామన్నాడు. ఆ రెండు వందల రెండు వేల గుర్రాళ్ళు పంపిస్తే దాని మీద ఎక్కే రౌతులు ఉన్నారా? దాని మీద ఎక్కే మనుషులు ఉన్నారా? చాలు, ఎంత చిన్నగా చీపుగా మాట్లాడుతున్నారు. హిజ్కియా బలహీనంగా ఉన్నాడు సైన్యం విషయంలో, ఆయుధాలు లేవు, యుద్ధం చేసే సైన్యము లేదు. ప్రియ దేవుడు, అలాంటి పరిస్థితుల్లో ఇతను శత్రువు అషూర్ దేశపు రాజు భయపెడుతున్నాడు, ఇంకా భయపెడతా ఉన్నాడు. అయితే హిజ్కియా భయపడలా, ధైర్యంగా నిలబడి ఉన్నాడు. ధైర్యంగా నిలబడిన వాడు తన సైన్యానికి కూడా బోధిస్తా ఉన్నాడు. దినవృత్తాంతాలు రెండో గ్రంథం ముప్పై రెండు ఆరు ఏడు. దినవృత్తాంతాలు రెండో గ్రంథం ముప్పై రెండు ఏడు ఎనిమిది చూడండి.
మీరు దిగులు పడకుడి,
మీరు దిగులు పడకుడి.
ధైర్యం
చూడండి, సైన్యంతో ధైర్యపరుస్తున్నాడు అక్కడ. ధైర్యము కలిగి ఉండండి,
ధైర్యం
ధైర్యము విడవకుడి.
అష్షూరు
అష్షూరు రాజుతోనైనను అతనితో కూడా ఉన్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు.
సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు.
ఆ
అతని
అతని కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకి కలదు.
ఎక్కువ
ఆ
బాహువే
బాహువే అతని కొండ, మాంస సంబంధమైన బాహు, మాంస సంబంధమైన మనుషులే వారికి అండ. మనకు సహాయం చేయుటకును మన యుద్ధములు జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులు
మన యుద్ధములు మన దేవుడు జనులు యూదా రాజైన హిజ్కియాకు చెప్పిన మాటల యందు నమ్మిక
మాటల యందు నమ్మిక ఉంచిరి. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. విశ్వాసముంచిరి, విశ్వాసముంచిరి. ధైర్యంగా పోడండి, మీరు భయపడవద్దు. అష్షూరు దేశపు ఆ రాజుకి లక్షల కొలది సైన్యం ఉండొచ్చు. మన దేవుడు ఒక్క దూతను పంపితే చాలు, ఆ దూతే వాళ్ళతో యుద్ధం చేస్తాడు. మన పక్షాన యెహోవా యుద్ధం చేస్తాడు. మీరు విస్మయం పొందొద్దు, ధైర్యము విడవకుడి. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. ఏం చెప్తున్నాడు? ఎట్టి పరిస్థితుల్లో ధైర్యాన్ని విడవకుడి. ఆ విస్తారమైన సైన్యము, వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ రథాలు, వాళ్ళ గుర్రాలు చూడండి, వాళ్ళని చూసి వారి మాటలను చూసి కూడా మీరు భయపడవద్దు, ధైర్యము విడవకుడి. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. ఒక్కోసారి మనం కూడా ధైర్యం విడిచిపెట్టేస్తాం విడిచిపెట్టేస్తాం. ఎంత చెప్పినా పిరికి వారిలాగానే మాట్లాడుతున్నాం. చాలామంది ఉన్నారట మాట్లాడేవాళ్ళు, ధైర్యాన్ని విడిచిపెట్టేసి ధైర్యాన్ని విడిచిపెట్టేసి పిరికివారుగా నడిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓటమి వాళ్ళని, ప్రియ దేవుని బిడ్డలారా, ఓటమి కలుగుద్ది వాళ్ళకి, ఓడిపోతారు వాళ్ళ జీవితాల్లో, ఓడిపోతారు. ఇక్కడ క్లిష్టమైన పరిస్థితి. వాడు ఛాలెంజ్ చేస్తున్నాడు, మీ దేవుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు అంటున్నారు. మాకు విస్తారమైన సైన్యము, బలము, రథాలు, గుర్రాలు ఉన్నాయి అంటూ ఉన్నాడు. అయితే దేవుని బట్టి హిజ్కియా ధైర్యము కలిగి తన సైన్యాన్ని బలపరుస్తా ఉన్నాడు. గట్టిగా చెప్పాలి. మనకు కూడా యుద్ధాలు జరిగేటప్పుడు సైన్యాన్ని పై అధికారులు బలపరుస్తారు. ధైర్యంగా పోరాడండి, ధైర్యంగా పోరాడండి అని చెప్తారు. ఈ రోజున యెహోవాని బట్టి ధైర్యంగా విస్మయం పొందొద్దు, ధైర్యము విడిచిపెట్టొద్దు, బలహీనులు కావద్దు, యుద్ధములో నిలిచి ఉండండి, అంతే దేవుడు కార్యం చేస్తాడు. గట్టిగా చెప్పాలి. ఈ వాక్యమే జెమియాని గెలిపించింది. ఈ ధైర్యమే, ఈ నిబ్బరమే క్రికెట్లో ఆమెకు జయాన్ని ఇచ్చింది. మా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, అదే ప్రేరేపణ ఆమెకి. నిలిచి చూడండి, ఆయన కార్యం చేస్తాడనే ధైర్యంతో నిలబడి పోరాడి ప్రియ దేవుని బిడ్డలారా ఇండియా జట్టుని గెలిపించడానికి కారణమయ్యింది. ఈ రోజున నీవు కూడా నీ కుటుంబం జయం పొందటానికి, నీ కుటుంబం ఈ శాప బ్రతుకుల మీద, ఈ అప్పుల మీద, ఈ రోగాల మీద జయం పొందాలి అంటే విశ్వాసము, ధైర్యము విడవకుడి. గట్టిగా చెప్పాలి. ఆ హిజ్కియా చెప్పిన మాట ప్రకారం వాళ్ళు నమ్మిక ఇచ్చారంటే విశ్వాసం ఇచ్చారు. దేవుని యొక్క వాక్యం దైవ సేవకుడిగా నేను చెప్పినప్పుడు ఆ వాక్యాన్ని నమ్మాలి, ఆ వాక్యాన్ని నమ్మాలి. తప్పకుండా దేవుడు మా పక్షాన యుద్ధం చేస్తాడు అని చెప్పేసి ఒక నమ్మకం, ఒక విశ్వాసం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. అందుకే ఆయన ఎందలి విశ్వాసము, ధైర్యమును, నిబ్రమును, ప్రవేశమును ఆయనను బట్టి మనకి కలుగుచున్నది అని చెప్తా ఉన్నారు. తర్వాత మరొక వారం మీకు చెప్పిన మాట ఏమిటంటే, క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించునట్లు అని ఉంది. చదివామా అది మనం? ఉమ్, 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 ఆ. మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లు. చూడండి, ఈ రోజున మన మన హృదయములో, మన హృదయం దేవుని యొక్క ఆలయం. మరి హృదయములో ఆయన నివసించేది ఎలా నివసిస్తాడంటే మనకున్న విశ్వాసాన్ని బట్టి ఆయన మన హృదయములో నివసిస్తాడట. గట్టిగా చెప్పాలి. ఎందుకంటే ఆయన నివసిస్తే మనకు ధైర్యం ఉంటుంది, మనకు నిబ్బరం ఉంటుంది.
నిబ్బరం ఉంటుంది, పిరికితనం ఉండదు. ఆయన నాలో ఉన్నాడు గనక, నాతో ఉన్నాడు గనక అని చెప్పేసి మనం ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. అందుకే ఈ రోజున ఆయన మనలో, మన హృదయములో నివసించాలి. అది విశ్వాసము ద్వారా. గట్టిగా చెప్పాలి, నీకు విశ్వాసం ఉంటే మన హృదయంలో ఎవరుంటారట? ఎవరుంటారు? యేసయ్య ఉంటాడు మన హృదయంలో. ఇప్పుడు ఆయన మనలో హృదయంలో ఉంటే మన హృదయంలో చెడు ఆలోచనలు ఉంటాయా? చెప్పాలి. ధనాపేక్ష అని ఆశ ఉంటుందా? నేను గనపరచబడాలి, నేను హెచ్చించబడాలి, అందరూ నన్ను పొగడాలనే భయంకరమైన చెడు ఆలోచనలు ఉంటాయా? ఉంటాయా ఉండవా? ఇతరులు చెడిపోవాలి అనే అసూయ అనే ఆలోచనలు ఉంటాయా? ఉంటాయా ఉండవా? ఎప్పుడు ఉండవు. ఆయన మనలో ఉన్నప్పుడు శత్రువును కూడా ప్రేమగా చూస్తాం, శత్రువును కూడా మిత్రుగా చూస్తాం. ఆయన నీ హృదయంలో ఉంటే ఆయనలో ప్రేమ నీలో ఉంటుంది. ఈ రోజున హృదయంలో లేని వాళ్ళకి ప్రేమ ఉండదు. ఆ హృదయంలో ఎవరెవరో ఉంటారు, ఆ హృదయంలో ఎవరెవరో ఉంటారు. ఎవరెవరినో పెట్టుకుని దేవుని సన్నిధికి దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు, ప్రార్థనా జీవితానికి దూరం అయ్యే వాళ్ళు ఉన్నారు, ప్రియ దేవుని భక్తిని పోగొట్టుకునే వాళ్ళు కూడా ఉంటా ఉన్నారు ఈ రోజున. అందుకని విశ్వాసము ద్వారా దేవుడు మన హృదయంలో ఉండాలి. అందుకే ప్రియ దేవుడు, ఈ హృదయము చాలా భయంకరమైనదట. ఏంటంటే ఈ హృదయము చాలా చెడ్డది, చాలా చెడ్డది. ఆదికాండం ఎనిమిది ఇరవై ఒకటిలో చూస్తే నరుల హృదయ ఆలోచన బాల్యము నుండే, అది చదివాం కదా, నరుల హృదయ ఆలోచన బాల్యము నుండే భయంకరమైన చెడ్డది. బాగానే చెప్తున్నారు మీరు, పెద్దవాళ్ళం అయిపోయామనేమో. చాలా ఘోరంగా ఉంటాయి ఆలోచనలు. ఆలోచనలే మనుషులు పాడు చేసేది. ఆ హృదయ ఆలోచన చేతే మనుషులు ఆ ప్రియ దేవుని అపవిత్రులు అయిపోతా ఉన్నారు. ఆ హృదయ ఆలోచనే చాలా ఘోరంగా కనపడతా ఉంది ఈ రోజున, చాలా భయంకరంగా ఉన్నాయి. చూడండి, లూకాసువార్త పన్నెండు అధ్యాయం పదహారు నుంచి మనం చూద్దాం. లూకాసువార్త పన్నెండు పదహారు నుంచి. ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. ఒక ధనవంతుడు ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండాను. అప్పుడు అతను నా పంటని సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు, కనుక నేనేమి చేతునని ఏం చేస్తున్నాడండి? తనలోనే ఆలోచన అనేది నోటమ్మట రాదు, ఆలోచన అనేది కంటికి కనపడదు, మన హృదయం మనకు కనపడటంలా, దానిలో ఆలోచన చేస్తాం. తనలో తాను తన హృదయంలో ఆలోచన ఏమని చేసుకుంటున్నాడమ్మా? నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే పెద్ద గొప్ప వాటిని కట్టించేదను, నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా నా ప్రాణముతో, నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నా ప్రాణమా నీ కొరకు సమకూర్చబడినది, తినుము త్రాగుము సంతోషించుమని. అది ఎవరితో చెప్పుకున్నాడు? ఎవరితో చెప్పుకుంటున్నాడు? తన ప్రాణముతో. ఎవరితో చెప్తున్నాడండి? తన ప్రాణముతో. ప్రాణంగా ఉంటేనే కదా మనం తినేది. ప్రాణం లేకపోతే తింటామా తినమా? తింటామా తినమా? తింటామా తినమా? మరి చచ్చిపోయినప్పుడు ఏ పిండా కూడా తీసుకెళ్తున్నారు ఎందుకు సమాధి దగ్గరికి? ఏమండి తినము అని చెప్పాము. మరి ఆ దినం రోజున ఎందుకు తీసుకెళ్తున్నామండి? నీళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. మరి అక్కడ గొంతు పడుతుందనో మరేమో నీళ్ళు కూడా తీసుకెళ్తారు అక్కడ చెంబుతో. అన్నం తీసుకెళ్తున్నారు, వాళ్ళకి పెట్టాక మాకు పెడుతున్నారు. సచిన్ దగ్గర ఏమో నాటుకోడుకు వస్తున్నారు. అటు తింటాడా? ఎవరికండి ఇవన్నీ? ఎవరికంటే ప్రాణం పోయింది. ఆయన ప్రాణంతో చెప్తున్నాడు, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము నీవు. మరి దేవుడు ఏమంటున్నాడు? వెర్రోడా, దేవుడంటే అట్ట ఆలోచన చేశాడు. వెర్రోడు అంటే ఎవడాడు? వెర్రి అంటే ఏమిటండి? పిచ్చోడా, ఓరి పిచ్చోడా, డబ్బు పిచ్చోడా, నీ ప్రాణం పిచ్చోడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నా, ఎవర్రా తినేది? చచ్చిపోయిన తర్వాత నువ్వు తింటావా? ప్రార్థన లేకుండా, దేవుని సంధి లేకుండా, విశ్వాస జీవితం లేకుండా డబ్బు సంపాదించావు, కోట్ల కోట్ల సంపు సంపాదించావు, వెండి బంగారాలు సంపాదించావు, ధాన్యం సంపాదించావు, పెద్ద కొట్టుల్లో పోషించావు, ధనాన్ని సమకూర్చుకున్నావు. ఇక తిని తాగి సుఖపడతాయి, ఇక ఇక బ్రహ్మాండంగా ఉంటుంది, ఇక ఎవరిని అడుక్కునే పని లేదు, ఇక తింటం తాగటం తిరగటమే అని చెప్పి అనుకుంటే దేవుడు అన్నాడు ఈ రాత్రి అది ఈ మన ఆలోచనలు తనలో తాను ఆలోచన చేసుకుంటున్నాడు. ఏమండి, భూమి ఎవరిదండి చెప్పండి? భూమి ఎవరిది?
ఈ భూమి నాదే అంటున్నాడు. భూమిని సృష్టించింది ఎవరో? మరి భూమి ఎవరిది? భూమి పండాలంటే ఏం కావాలి? ఏం కావాలండి? భూమి కావాలంటే ఏం కావాలి చెప్పండి గట్టిగా. వర్షం కావాలి. మరి వర్షం ఎవరు కురిపిస్తారు? సీఎం చంద్రబాబు గారా, లేకపోతే మోడీ గారా? మీరు నాకు ఏ ఓటేయండి మీకు వర్షం కురిపిస్తానని వాళ్ళు ఏమన్నా వాగ్దానాలు చేస్తారా? ఉచిత బస్సు అన్నారు, కొట్టుకు చేస్తున్నారు అనుకోండి, ఎట్లా ఒక ప్రియ దేవుడు ఉచితంగా బియ్యం అంటున్నారు డబ్బులు తీసుకోకుండా. కానీ ప్రియ దేవుని బిడ్డలు గమనించాలి, ఉచితంగా వర్షం కురిపిస్తా, ఏ ఊరికి కావాలంటే ఆ ఊర్లో కురిపిస్తా అని ఎవరైనా రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తారా ఎలక్షన్లో? చేస్తారా చేయరా? మరి దేవుడు ఇప్పుడు ఆయిందే భూమి, విత్తనం కూడా ఎవరిది? భూమి మీద విత్తనములు ఇచ్చే చెట్టులు కూడా మొలిపించాడు. ఎవరైనా ఫలాలు ఇచ్చే చెట్లు, విత్తనం కలిగిన చెట్లు కూడా ఆయన ఇచ్చాడు. మరి విత్తనాలు ఎవరై? భూమి అయిందే, వర్షము అయిందే, విత్తనాలు ఎవరే చెప్పండి గట్టిగా. ఆయనే కదా ఇచ్చింది. ఆయన ఇచ్చిన దానిలో ఎక్కడైనా ఈడు ఆలోచన చేసి ఇప్పుడు పంట పండిన వెంటనే ఒక మూట వడ్లు తీసుకెళ్ళి దేవునికి ఇస్తానని ఎక్కడన్నా అన్నాడా? చెప్పండి అమ్మా మీరే, ఎక్కడన్నా అన్నాడా? అన్నాడు. టెంకాయ చెట్లు వేసే మొట్టమొదట వచ్చినటువంటి ఆ గెల తీసుకెళ్ళి మందిరంలో ఇస్తా అన్నాడా లేదా? అన్నాడా లేదా? అక్కడ అన్నాడా లేదా? అక్కడ ఉందా లేదా? మరి ఎట్టా ఎట్లాగమ్మా దేవుడు గుర్తులేడు? అడిగి అన్నీ ఉన్న వరకు దేవుడు గుర్తులేడు. జరుగుతున్న చరిత్రే కదా ఇది, ఇప్పుడు స్పాట్లో జరుగుతున్న చరిత్రే కదమ్మా. ఆయన దగ్గర తీసుకోవటం మనకు తెలుసు, కానీ ఇవ్వటం మాత్రం చాలామందికి తెలియటంలా. ఆయన దగ్గర తీసుకుంటున్నాం, ఆస్వాదించబడుతున్నాం, అన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. ఉద్యోగాలు ఇస్తున్నాడు, వ్యాపారాలు ఇస్తున్నాడు, చేతి పని ఇస్తున్నాడు, మన బ్రతుకు తెరువు చూపించి మనం బ్రతికిస్తూ ఉన్నాడు. కానీ నువ్వు ఈ పని చేసావు కనుక నీకు ఇది చేస్తాను అనే మాట రావటంలా. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, నలురు నరుల హృదయ ఆలోచన బాల్యము నుండే చెడ్డది. ఈ ఈ ఈ ఆలోచనలు ఉన్నాయి నరులందరూ కూడా పనికిమాలిన ఆలోచనలు. ఇవే కుటుంబాల్ని చెడగొట్టేది, ఇవే కుటుంబాల్ని చెదరగొట్టే ఆలోచనలు. మరి కృతజ్ఞత లేకుండా ఉంటే నీ ప్రాణంతో చెప్తున్నావు, ప్రాణం ఇచ్చింది ఎవరు? నిన్ను జీవాత్మగా నిలబెట్టింది ఎవరు? నువ్వు మట్టి శరీరం అని గుర్తుపెట్టుకోవట్లా.
ప్రియ దేవుని బిడ్డ గమనించాలి, మన మట్టి శరీరము, ఆ మట్టి కూడా దేవునిదే. మనలో ఒక ఆత్మ ఉంది, జీవాత్మ. ఆ జీవాత్మ కూడా దేవుడిచ్చిందే. ఆయన ఇచ్చిన ఆత్మతోనే నేను జీవిస్తున్నాను అనే ఆలోచనలు మనం కోరుకున్న దేవుడు అనుగ్రహిస్తాడు. ఏ లోటు లేకుండా పరిపాలన ఉంటుంది, పగలు ప్రతీకారాలు ఉండవు. అదే యేసయ్య రాజ్యం. ఆ రాజ్యములోకే, ఆ పరిపాలన కిందకే మనం వెళ్ళాలి. ఈ రోజున నీ దేవుడు నీ హృదయంలో లేకుండా నీ ఆలోచన చొప్పున నడిపేసి వెళ్ళిపోతున్నావు. అందుకే నీ హృదయం దేవుని ఎదుట సరైంది కాదని బైబిల్ చెప్తా ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చెప్తా ఉంది, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట చదువుకుని మనం ముందుకు వెళ్దాం. ఫిలిప్పీయులు రాసిన పత్రిక ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి అధ్యాయం. ఫిలిప్పీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు చూద్దాం. ఆ ఆ ఆ యుండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు క్రీస్తు యేసునందు మీకున్న అతిశయ అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నాకు తెలియను. నేను వచ్చి మిమ్మల్ని చూసినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒకే భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. విశ్వాసమునందు మీ అతిశయం అధికమగునట్లు యేసును బట్టి మనం అతిశయపడుతున్నాం. కొందరు గుర్రాలను బట్టి కొందరు రథాలను బట్టి అతిశయపడితే మన దేవుడైన యెహోవా నామమును బట్టి మనము అతిశయపడుతున్నాము. ఆ అతిశయము, ఆ అభివృద్ధి, ఆ ఆశీర్వాదము మనకు అధికమగునట్లు మన విశ్వాసములో బలవంతులై ఉండాలి. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. అందరం కూడా ప్రియ దేవుని ద్వారా ఏ విషయములోనూ రాజీ పడకూడదు. ఏ విషయములోనూ రాజీ పడకూడదు. విశ్వాస విషయంలో మనం పోరాడాలంట. సువార్త విషయంలో మనం ఏం చేయాలి? ఇప్పుడు బెదరక పోరాడాలి. ఎప్పుడైతే ఆ శత్రువుతో మనం పోరాడుతూ ఉంటామో ఆ శత్రువుకేమో నాశనం కలుగుద్దట, మనకి రక్షణ కలుగుద్దట. కింద చదువుకుంటే గట్టిగా హల్లెలూయా చెప్పాలి. మనం వాడిని చూసి పారిపోయామా?
వాడు మనల్ని తరుముతూ మనం తరుముతూ మనం తరుముతూ ఇష్టం వచ్చాడు మనతో ఆడుకుంటాడు. మనం తరుముతానే ఉంటాడు. జీవితంలో ఇక పారిపోవటమే, జీవితంలో భయంతో బెదిరి పారిపోవటమే. నిలబడు, నిలబడు విశ్వాసములో, సువార్త పక్షాన్ని నిలబడు. సువార్తకు ఆటంకం కలుగుతుందా? నిలబడి పోరాడు. విశ్వాసానికి నీకు ఆటంకం కలుగుతా ఉందా? నిలబడి పోరాడు. ఆ శత్రువైన సాతాన్తో పోరాడు. ఈ సువార్త పరిచర్యకు చూడండి ఆటంకం కలుగుతున్నా చూడండి మతోన్మదులతో పోరాడాలి మనం. ప్రార్థనా జీవితం కలిగి విశ్వాసము కలిగి మనం పోరాడాలి. విశ్వాసములో అభివృద్ధి కావాలి. విశ్వాసములో మనం ఏం కావాలంటే ఇప్పుడు అభివృద్ధి కావాలి. బెదరక మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆస్వాదించి యేసు క్రీస్తునందు మన అతిశయము అధికమగును గాక. అంటే కొద్దిగా అతిశయం, మా యేసయ్య ఉన్నాడు, ఆయన మమ్మల్ని కాపాడతాడని అతిశయపడుతున్నాం. కానీ ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచితే యేసు మాకున్నాడు, లోకమంతా ఏకమై వచ్చిన పరలోకమందు దూతలు ఏకమై వచ్చిన మమ్మల్ని ఏమీ చేయలేవని యేసును గీర్చి నీవు అతిశయపడుదువు గాక. అందుకే పోరాడాలి. విశ్వాసములో బలవంతులమై ఉండాలి. విశ్వాసములో శక్తిమంతులమై ఉండాలి. మన పోరాటం ఎవరితో? ఎవరితోనండి? చదవండి మీరు ఎఫెసీ రాసిన పత్రిక ఆరు ఒకటి నుంచి ఆరు పది నుంచి చూడండి, పది నుంచి చూడండి. మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు సర్వాంగ కవచాన్ని ధరించుకోనండి. ఏలయనగా మనం పోరాడున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులైన లోకవాదులతోనూ మనం పోరాడుతూ ఉన్నాం. ఈ రోజున దురాత్మల సమూహంతో మనకి నిత్యము పోరాటే, ప్రతిరోజు పోరాటమే. ఏదో ఒక సమస్య వాడు కలుగ చేస్తానే ఉంటాడు. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమస్యను మనం జయించాలి అంటే, ఆ దురాత్మను మనం జయించాలంటే, ఆ జయాన్ని మనం, ఆ దెయ్యాల్ని, ఆ సాతాను కుట్రల్ని, ఆ సాతాన్ని మనం జయించాలంటే, వాటి శక్తుల్ని మనం జయించాలంటే ప్రియ దేవుని బిడ్డ మనం ఏం ధరించాలట? సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. నీతి అనే మైమరుపు. ఏ ఏ మనసు అంటది? వంద చదవండి కింద. సిద్ధ మనసు అనే నడుము కట్టుకొని సువార్త వలనైనను మీ సిద్ధ మనసును జోడు పాదములకు తొడుక్కొని నిలవబడండి. ఇవి అన్నీయు కాక, ఇవి అన్నీయు కాక, ఇవి అన్నీయు కాక విశ్వాసం అనే డాలు చేత పట్టుకో. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. ఆ విశ్వాసం అనేది చేత పట్టుకుంటే ఇదిగో ఈ సాతాను, ఈ దురాత్మలు, ఈ దుష్ట శక్తులు వేసే ప్రతి అగ్ని బాణాన్ని చల్లార్చడానికి శక్తిమంతులగుదురుగాక. ఈ విశ్వాసం అనే డాలు లేకపోతే సాతాను వేసేటటువంటి ఆ శోధనలు జయించలేము, ఆ శ్రమలను జయించలేము, ఆ కష్టాన్ని మనం జయించలేము. అందుకనే విశ్వాసం మనకు కావాలి. విశ్వాసం మనకు కలిగి ఉండాలి. అది డాలట. వాడు ఎన్ని బాణాలు వేసినా, వాడు ఎన్ని తంత్రాలు, వాడి తంత్రాలు ఎరిగిన వాళ్ళం కాదు మనం, ఎరిగి ఉన్న వాళ్ళం అని చెప్తున్నారు, చదివాము ఇప్పుడు. వాడు ఎన్నో తంత్రాలు మన మీద ప్రయోగిస్తాడు, ఎన్నో మంత్రాలు మన మీద ప్రయోగిస్తాడు. ఎవరు బలహీనులైతే వాళ్ళ మీదకి వస్తూ ఉంటాడు. వాళ్ళ ద్వారా కుటుంబంలో నెమ్మది సమాధానం లేకుండా చేస్తారు. బలహీనులైన వాడు ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు, లోకంలో తిరుగుతాడు, ఒక వ్యభిచారిగా తిరుగుతాడు, ఒక దొంగగా తిరుగుతాడు. అవన్నీ కూడా కుటుంబం మీదకి వచ్చేస్తాయి. నెమ్మది లేని బ్రతుకులు, సమాధాన బ్రతుకులు, భయంకరమైన రోగాలు, శాప బ్రతుకులు బ్రతుకుతాం. అందుకని వాడి మీద మనకు జయం కావాలంటే విశ్వాసము కావాలి. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. నీ హృదయంలో యేసు క్రీస్తునికి చోటిచ్చి నీ విశ్వాసము ద్వారా నీలో యేసు క్రీస్తు నివసించగలిగినట్లయితే సాతాను నీ దగ్గరికి రాడు, ఆ దురాత్మ నీ దగ్గరికి రాదు, ఆ దయ్యాలు మన దగ్గరికి రావు. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్పాలి, గట్టిగా హల్లెలూయా చెప్పాలి. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకం అనేది కావాలి. యేసయ్య అంటున్నాడు, దయ్యం పట్టిన ఒక చిన్నవాడిని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారండి. యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చాడు తండ్రి. తండ్రి తీసుకొచ్చినప్పుడు, అయ్యా నీ వలన ఏమన్నా అయితే నా కుమారులో ఉన్న ఈ అపవిత్రాత్మని వీ వదిలించు అన్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. నమ్మకం అనేది, విశ్వాసం అనేది మనకు కావాలి. విశ్వాసములో ప్రియ దేవుని బిడ్డలు మనం జీవించాలి. విశ్వాస బలం కలిగి ధైర్యంగా మనం ముందుకు వెళ్ళగలిగినట్లయితే దేవుడు మీకు అభివృద్ధి కలుగ చేయును గాక, ఆనందాన్ని కలుగ చేయును గాక, దుఃఖము నుంచి విడిపించును గాక. జనమా నీవిక ఏ మాత్రము కన్నీళ్లు విడువవని, జనమా నీవిక ఏ మాత్రము కన్నీళ్లు విడువవని, నీ దుఃఖ దినములు సమాప్తమగునని, నీ దుఃఖ దినములు సమాప్తమగునని వాగ్దానమిచ్చిన నా యేసయ్యా, వాగ్దానమిచ్చిన నా యేసయ్యా నజరేయుడా నా యేసయ్యా, మార్గము నీవై నన్ను నడుపుమయ్యా నజరేయుడా. హల్లెలూయా. యేసయ్యకి చోటు ఇవ్వండి, మీ హృదయంలో చోటు ఇవ్వండి, మీ ఇంట్లో కొంచెం చోటు ఇవ్వండి, చోటిచ్చి చూడండి. ఇంట్లో ప్రార్థన, కుటుంబం అంతా ప్రార్థన చేసుకుని చూడండి, ఎలాంటి దురాత్మలు మనలో ప్రవేశింపవు. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్పాలి. ఎప్పుడైతే మీ హృదయంలో, మన హృదయంలో దేవునికి ఎప్పుడైతే స్థానం ఇచ్చామో అప్పుడు మనకి ఆ విశ్వాసము ద్వారా విశ్వాసము ద్వారా మనకేం కలుగుద్దట? అభివృద్ధి. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. ఆనందము. ఈ రోజున సంఘం అభివృద్ధి చెందాలి, సంఘం విస్తరించాలంటే విశ్వాసులైన మీకు విశ్వాసం కావాలి. మా సేవ అభివృద్ధి చెందాలి, అనేక మంది కొత్తగా సంఘ సభ్యులుగా చేర్చబడాలి, అనేక మంది పాపం నుంచి విడుదల పొందటానికి దేవుని సన్నిధికి రావాలి, దినదినము కొత్త వాళ్ళు రావాలనే విశ్వాసం ఎప్పుడైతే సంఘానికి ఉంటుందో అప్పుడు సేవ విస్తరిస్తుంది. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. మా జీవితంలో మేము అదే అనుకున్నాం. నేను పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఎక్కడ కూట పెట్టినా మా పాస్టర్ గారు వాక్యం చెప్తే అనేక మంది మందిరానికి వస్తారు అనుకునేవాడిని. అదే విశ్వాసంతో పరిచర్య చేసేవాడిని, అదే విశ్వాసంతో పరిచర్య చేసేవాళ్ళం. దినదినము దినదినము నూతనంగా సంఘ సభ్యులుగా వచ్చేసేవాళ్ళండి. పల్లెల నుంచి, చుట్టుపక్కల పట్టణాల నుంచి కూడా జనాలు ఛార్జీలు పెట్టుకుని వచ్చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ దినాల్లో నేననే కాదు, సంఘం అంతా ఆ విధంగా ఉండేది. ఇక్కడ మొట్టమొదట కూడా అదే విధంగా ఉండేది సంఘం, అదే విధమైన విశ్వాసంతో ముందుకెళ్ళేది సంఘం, అభివృద్ధి చెందుతూ ఉండేది. సంఘం ఆ విధంగా ప్రార్థన చేస్తూ సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తుంటే కుటుంబాలు కూడా అభివృద్ధి చెందినాయి. గట్టిగా.